ఈరోజు ఉత్తర నక్షత్రం సందర్భంగా మనము అయ్యప్ప గిరి ప్రదక్షిణ చేసి వచ్చాము ఇప్పుడే. మరి గురుస్వామి గారి ఆశీస్సులతో, పాలెపు రామస్వామి గారి ఆదేశానుసారము మన అయ్యప్ప గుట్ట పైన అయ్యప్ప స్వామితో పాటు జ్ఞానసరస్వతి మాత, శనిశ్చర దేవాలయము మరియు గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి, మాలికాపురత్తమ్మ, నవనాగులు, ఆంజనేయ స్వామి, రాహుకేతులు మన గుట్టపైన ఉండడము మనందరి అదృష్టము, పూర్వజన్మ సుకృతము. మరి ఈ విధంగా ఇక్కడ కూడా లేనటువంటి గోశాల కూడా ఇక్కడ ఉంది. మరి ఈ గుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసినట్టయితే ఎన్నో రకాల కోరికలు తీరుతాయని చెప్పి ప్రగాఢ విశ్వాసం ఉంది భక్తులకు. అందులో ఏమాత్రం సందేహం లేదు. మేము మొదలుపెట్టిన 6 నెలల్లోనే చాలామందికి చాలా మంచి ఫలితాలు వచ్చాయని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మరి ప్రతి నెల ఉత్తర నక్షత్రం రోజున ఈ గిరి ప్రదక్షిణలో కూడా సమస్త భక్తులు పాల్గొని తమ కోరికలు తీర్చుకోగలరని చెప్పి అయ్యప్ప స్వామి సంపూర్ణ కరుణా కటాక్షాలకు, కృప కరుణా కటాక్షాలకు పాత్రలు కాగలరని చెప్పి కోరుతున్నాము. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే.